హాయ్ అండి. ముందుగా అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు ఒక పూజ చేసుకున్నాను, అది మీ అందరికీ షేర్ చేయాలని వచ్చేసాను. ముఖ్యంగా ఈరోజు గణపతికి ఏం పూజ చేశాను అనేది చివరిలో మీకు చెప్తాను, ఎందుకు చేశాను అనేది పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎన్నో ఆధ్యాత్మిక పరంగా విషయాలు నేర్చుకుంటారు నా ఛానల్ ద్వారా. అలాగే ముగ్గులు, పూజలు, వ్రతాల గురించే కాకుండా వంటకాలు, అలాగే స్టిచ్చింగ్స్ అన్నీ ఉంటాయండి. మీరు చూస్తూ ఉండండి, మీకు అన్నీ ఉపయోగకరంగానే ఉంటాయి. ఈరోజు గణపతికి ముందుగా విగ్రహాన్ని శుభ్రం చేసుకొని కడిగి, నీటితో కడిగి, తుడిచి, తడినంత తుడిచేసి, గంధము, పసుపు, కుంకుమతో స్వామివారిని అలంకరణ చేసి, స్వామివారికి వస్త్రాన్ని సమర్పించి, అలాగే ముందుగా ప్రార్థన చేసి స్వామివారికి గరకతో అర్చన చేశాను. గరక అర్చన చేస్తూ వేశాను. ఆ శ్లోకాలని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇలా అర్చన చేసుకున్న తర్వాత స్వామివారికి పసుపు కుంకుమ అక్షంతలను సమర్పించి, పువ్వులను సమర్పించి, అలాగే ధూపదీప నైవేద్యాలను సమర్పించి పూజ చేసుకున్నానండి. పూజ చేసుకోవడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు మనకు. పూజ చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు. అది ముఖ్యంగా గణపతికి చేయడం వల్ల సంకటహర గణపతి అన్నమాట. ఏ పూజలు చేసినా ముందుగా గణపతిని పూజ చేసి స్మరించడం వల్ల ఎలాంటి ఆటంకాలున్నా మనకు దూరం అవుతాయి. ఈరోజు నేను పూజ చేసుకోవడానికి ముఖ్య కారణం, ఈరోజు పుత్ర గణపతి వ్రతం చేసుకోవాలని తెలిసిన వాళ్ళు చెప్పారు, అందుకని చేశాను. చాలా సంతోషం అనిపించింది నాకు. చిన్నగానే చేశాను, పెద్దగా ఏమీ లేదు. గణపతిని గరకతో అర్చన చేసుకొని పసుపు కుంకుమ గంధం అక్షంతలతో స్వామివారిని అలంకరణ చేసి బెల్లం నైవేద్యం చేసి చేసుకున్నానండి. ఈరోజు ఇలాగే పూజ చేసుకున్నాను, మీకోసం షేర్ చేశాను. నా ఛానల్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ thank you అండి. అలాగే మరిన్ని మంచి వీడియోలు మీకు అందిస్తాను. Thank you అండి. నన్ను నా వీడియోస్ చూస్తున్నందుకు ఇలాగే సపోర్ట్ చేస్తారని భావిస్తూ మరొక వీడియోతో కలుసుకుందాం.